హాయ్ అండి అందరికీ. ఈరోజైతే కాసరకాయలు, ఈ వర్షాకాలంలో కాసరకాయలు బాగా దొరుకుతాయండి మా రాయలసీమ సైడు. అవి అయితే నేను కొంచెం తీసుకున్నాను, ఒక పావు కిలో. అవి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, చాలా టైం పట్టిద్ది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి అయితే చాలా బాగా మేలు చేస్తుందండి అది. అయితే ముందు శుభ్రంగా అన్నీ తీసేసి కా కడుక్కు పెట్టుకోవాలి. తర్వాత బా బాండి పెట్టుకొని తాలింపు గింజలన్నీ వేసుకోవాలండి. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి, బాగా వేపుకోవాలండి. చూడండి, కొంచెం ఎర్రగా వేపుకొని, ఇది ఎందుకంటే షుగర్ పేషెంట్లో చాలా మంచిదండి. ఇది చేదు ఉంటుందనే కానీ చేదున్నా బాగుంటుంది. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కొంచెం బాగా వేగిన తర్వాత ఈ కడిగి పెట్టుకొని శుభ్రంగా, మట్టి చాలా మట్టి ఉంటుందండి వాటికి, ఒకటికి రెండు మూడు సార్లు కడుక్కోవాలి కాయలు, లేకపోతే చాలా మట్టిగా ఉంటాయి. అవి కడిగి శుభ్రంగా వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని సన్న మంట మీద వేగించుకోవాలండి, చాలా సన్న మంట ఉంటుంది. అవన్నీ ఒక కేజీ అయినా కూడా అంతా అది తీసేసిన తర్వాత కొన్ని అవుతాయి అన్నమాట, ఎక్కువ కావు. అది వేగింతే కొంచెం అవుతుంది కూర. అది కాకపోతే ఒలిచేది కొంచెం కష్టం, కానీ టేస్ట్ అయితే బాగుంటుందండి. చూడండి, అట్లా వేపుకోవాలి. ఇవైతే మా రాయలసీమలో స్పెషల్ అన్నమాట, బాగా దొరుకుతాయి అటు సైడు. మేము సంవత్సరానికి అక్కడి నుంచే తెప్పించుకుంటామండి, ఇక్కడైతే దొరకవు, హైదరాబాద్లో అయితే దొరకవు, నంద్యాల నుంచి అట్లా తెప్పించుకుంటాము. చూడండి, అట్లా సన్న మంట మీద అట్లా ఏగాల. అట్లా పట్టుకుంటే మెత్త ముక్క మెత్తబడిపోవాలండి, చేతితోటి పట్టుకుంటే మెత్తబడిపోవాలి. అది అట్లా పట్టుకున్నప్పుడు మెత్తబడుతుంది అనమాట. ముక్క మెత్తగా ఉన్నప్పుడు మనం కొంచెం అయితే వేసుకోవాలి కారపొడి, ఎల్లిపాయలు, కారం ఎల్లిపాయలు వేసుకోవాలి అంతే, ఎక్కువ ఏం అవసరం లేదు. అవి ఇవి పొడులు బాగుండవు అంతగా. ఒక బాగా ఎల్లిపాయలు దండిగా వేసుకొని కారం ఉప్పు దంచుకోవాలి, దంచుకొని వేసుకోవాలన్నమాట అంతే. ఏం అవసరం కూడా ఉండదు దానికి ఎక్కువ. కొబ్బరి కారం అది అంటే ఎవరిష్టం వాళ్ళది. కొబ్బరి కారం వేసుకో, కొంచెం పప్పుల పొడి వేసుకుంటారు. నేనైతే కారము ఎల్లిపాయలే వేసినాను అనమాట. అవి రెండు దంచి వేసినాను. ఎక్కువ అవసరం ఉండదు మనకు. కొందరు పల్లీల పొడి వేసుకుంటారు ఇష్టమైన వాళ్ళు, కొంచెం కొబ్బరి కారం వేసుకుంటారు. అంటే ఇరవై ఇరవై తగిలినట్టు ఉంటుంది అట్లా వేసుకుంటే. అందుకని నేనైతే పసుపు ఫస్ట్లో వేసుకోకూడదండి, మాడిపోద్ది. అందుకు తర్వాత వేసుకున్నాను నేను. ఫస్ట్ వేసుకున్నామంటే మాడిపోద్ది అనమాట. సన్న మంట మీద వేగాలి కాబట్టి తర్వాత వేసుకొని అది దంచుకున్న కారం ఉంది కదా, ఎల్లిపాయ కారము, అది వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ సన్న మంట మీదే వేగాలన్నమాట. చూడండి, సన్న మంట మీద వేగిందంటే బాగుంటుంది, మాడకుండా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. చూడండి, రొట్టెలోకైతే బాగా జొన్న రొట్టె, మేము జొన్న రొట్టె చేసుకుంటాం. జొన్న రొట్టె చేసుకుంటే బాగుంటుంది. జొన్న రొట్టెలకే బాగుండేది కూర, అన్నం లేక తినలేము అంతగా. చూడండి, ఫస్ట్ సారి ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you అండి అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కా. చూడండి కూర ఎట్టొచ్చింది.